Mangalagiri Pedavadlapudi road నడుమ ఉన్న కోకోకోలా ఫ్యాక్టరీ వాహనాల వల్ల రోడ్ యాక్సిడెంట్స్ అవకాశం ఉన్నందున పోలీస్ శాఖ స్పందించింది. వివరాలు ఇలా ఉన్నాయి. ఆత్మకూరు గ్రామ పరిధిలోని కోకోకోలా ఫ్యాక్టరీ సమీపంలో రోడ్డు భద్రతా సమస్యలు అధికమవుతున్న నేపథ్యంలో పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఫ్యాక్టరీ రోజువారీ కార్యకలాపాల కోసం సుదూర ప్రాంతాల నుంచి భారీ వాహనాలు, లారీలు తరచుగా గ్రామానికి చేరుకుండటంతో ఇవి రహదారి ఇరువైపులా నిర్లక్ష్యంగా పార్కు చేయడం స్థానిక ప్రజలకు తీవ్ర అసౌకర్యం కలిగిస్తోంది. ట్రాఫిక్కు అంతరాయం కలగడంతో పాటు ప్రమాదాల సూచనలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో Mangalagiri rural circle inspector ఏవి బ్రహ్మంతో కలిసి గ్రామీణ ఎస్ఐ చిరుమామిల వెంకట్ సోమవారం కోకోకోలా ఫ్యాక్టరీ సెక్యూరిటీ సిబ్బందితో సమావేశమై తగు సూచనలు జారీ చేశారు. రహదారిపై వాహనాలను నిలపకుండా చూడాలని, పార్కింగ్ కోసం నిర్ణయించిన ప్రదేశాలను మాత్రమే వినియోగించాలని వారు ఆదేశించారు. రోడ్డుపై నిర్లక్ష్యంగా నిలిపే భారీ వాహనాల కారణంగా జరిగే ప్రమాదాలకు సంబంధిత డ్రైవర్లపైనే కాకుండా ఫ్యాక్టరీ నిర్వహణపైన బాధ్యత ఉంటుందని వారు స్పష్టం చేశారు. అదేవిధంగా నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నిలిపే వారిపై మోటార్ వాహన చట్టం కింద చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.